ప్రతిరోజు అందుబాటులో ప్రజాప్రతినిధి కార్యక్రమంలో భాగంగా Choppadandi MLA Medipally సత్యం ప్రస్తుతం మనతో ఉన్నారు. గాంధీ భవన్లో ప్రజల సమస్యలని నేరుగా మాట్లాడి పరిష్కరిస్తున్న సందర్భంలో మొత్తానికి తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, చెప్పండి, గాంధీ భవన్లో ఈ ప్రజా సమస్యలను వింటున్నారు, నేరుగా పరిష్కరిస్తున్నారు అందుబాటులో ప్రజాప్రతినిధి కార్యక్రమంలో భాగంగా. అలానే ఈరోజు గాంధీ భవన్ బయట నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి. మరి వారి సమస్యలు కూడా ప్రభుత్వం వినాలి కదా, ఇక్కడ ప్రజా సమస్యలు వీటిని నేరుగా పరిశీలిస్తున్నారు, దీన్ని ఎలా చూసుకోవాలి?
కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక వినూత్న కార్యక్రమానికి గాంధీ భవన్ వేదికగా మేము శ్రీకారం చుట్టినాం. ఇవాళ సెక్రటేరియట్ నుంచి గ్రామ సెక్రటేరియట్ అంటే గ్రామ పంచాయతీ వరకు, గ్రామ సచివాలయం వరకు అనేక స్టేజెస్లో ప్రజల నుంచి వచ్చే వినతి పత్రాలను మేము స్వీకరించి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఒక అధికార పార్టీగా ఈ రాష్ట్రంలో ఒక పాలక పక్షంగా గాంధీ భవన్లో కూడా ఇట్లాంటి వేదిక ఒకటి బాగుంటుందని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి, ప్రజల నుంచి అనేక సార్లు విజ్ఞప్తి వచ్చినప్పుడు ఈ వేదిక సరైందని చెప్పి ఇక్కడ కూడా వినతులు తీసుకొని కన్సర్న్డ్ అధికారులకు తెలియజేసి ఆ సమస్య పరిష్కారానికి ఒక చక్కని వేదికగా గాంధీ భవన్ ఉంటుంది. గతంలో పరిపాలించినటువంటి బీఆర్ఎస్ సర్కార్ ఏనాడు కూడా ప్రజల్ని కలవకుండా ప్రజలకి దూరంగా పరిపాలన చేసినటువంటి చరిత్ర. కేవలం గడీలుగా ఎంచుకున్నటువంటి ఆ రోజు ప్రగతి భవన్ కానీ, ఫామ్ హౌస్ కానీ అలా ఎవ్వరు కూడా ఒక సామాన్య ప్రజలకు కనీసం ఎంట్రీ లేకుండా బడా బడా పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, ఖరీదైన కార్లు ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళ గడీలకు అనుమతించేవారు. మేము దానికి పూర్తిగా భిన్నంగా ఇలా ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఉండి కూడా మొన్న చిన్న ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో వర్షాలు కురిసినప్పుడు అనేక ప్రాంతాల్లో బస్తీల్లో స్వయంగా పర్యటించి సమస్యలు తెలుసుకున్న వ్యక్తి. ఇలా మేము శాసనసభ్యులం కానీ, మంత్రులం కానీ, ఇలా కార్యకర్త నుంచి నాయకుని దాకా ప్రతి ఒక్కరం కూడా ఫీల్డ్ లెవెల్ ఏ సమస్యలు అని చెప్పి తెలుసుకొని ఆ పరిష్కారం దిశగా పోతున్నాం.
అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు బీజేపీ కొన్ని వ్యాఖ్యలు చూసుకోవచ్చు అండ్ ఆర్ఎస్ ప్రవీణ్ వ్యాఖ్యలు కూడా చూసుకోవచ్చు. నిరుద్యోగులను మోసం చేస్తున్న మోసపూరిత మాటలతో కాలాన్ని పొద్దుపుచ్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగ యువతని మోసం చేస్తుంది, ఉద్యోగాలు ఇస్తానని జాబ్ క్యాలెండర్ ఎన్నికల సమయంలో ప్రకటించి కూడా ఇప్పటివరకు ఎలాంటి పూర్తి చేయకుండా వాళ్ళు నిరుద్యోగ యువతని ఇబ్బంది డైవర్షన్ చేస్తున్నది అనే మాటల్ని ఎలా చూడవచ్చు?
ఇప్పుడు పొలిటికల్గా మీరు డైవర్షన్ డ్రామా politics చేస్తూ ఉన్నారు. మేము వచ్చింది సంవత్సరన్నర కాలం. ఈ సంవత్సరన్నర కాలంలో ఒక 6 నెలలు ఎన్నికల సమయంలో తీసేస్తే ఇలా సంవత్సర కాలంలో 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తే వాళ్ళు టీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని చెప్పి అనేక మంది విద్యార్థులను రెచ్చగొట్టి వందల మంది విద్యార్థుల చావు కారణమైనటువంటి బలిగొన్నటువంటి kcr గారు ఇలా వాళ్ళ కుటుంబాల్లో ఉద్యోగాలు ఇచ్చింది తప్ప ఏ నిరుద్యోగి కూడా ఉద్యోగం వేయలేదు. మేము అధికారంలోకి వచ్చినాక, మా రేవంత్ రెడ్డి గారు సర్కారు అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా ఒక జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏ శాఖలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి వాటన్నింటినీ కూడా లెక్కలు తీసి ఈ 5 సంవత్సరాల కాలంలో మేము ఇచ్చినటువంటి హామీ 2 లక్షల ఉద్యోగాల్ని బరాబర్ అమలు చేసి తీరుతాం. ఇలా నిరుద్యోగులకు పూర్తి నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద.
నిరుద్యోగులు ఎవ్వరు కూడా ఆందోళన చేయడం లేదు. నిరుద్యోగులు పూర్తి నమ్మకం కొద్ది ఉండ్రు. మా ముఖ్యమంత్రి గారు నోటిఫికేషన్లు ఇస్తారు, మేము ఖచ్చితంగా దానికి ప్రిపేర్ కావాలని చెప్పి ఇలా లైబ్రరీలో ఇలా వేల మంది విద్యార్థులు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారు. కొంతమంది పొలిటికల్ మోటివేటెడ్ అన్ఎంప్లాయీస్ ఒకరో ఇద్దరో ఇలా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇలా ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం. నిజమైన నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఎవరు కూడా ఈ ధర్నాలో పాల్గొనట్లేదు, ఈ ముట్టడిలో వాళ్ళకి సంబంధం లేదు. నిజమైన నిరుద్యోగులు వాళ్ళు హాయిగా చదువుకుంటారు. మా సర్కారు నోటిఫికేషన్లు ఇస్తుంది, దానికి ప్రిపేర్ కావాలని చెప్పి ఇవాళ వాళ్ళు సమయం అడుగుతున్నారు. ఇంకా ఇట్లా ఒక్కొక్క ఇంత స్పీడ్గా నోటిఫికేషన్లు ఇస్తే మాకు ప్రిపరేషన్ టైం సరిపోదు, మా ప్రిపరేషన్ కూడా టైం సరిపోవాలి అండ్ మీరు స్లోగా అయ్యండి అని చెప్పి నిరుద్యోగుల నుంచి మాకు అర్జీలు వస్తున్నాయి. అనేక మంది మాతో రెగ్యులర్గా మాట్లాడతారు. I was OU student, నేను కూడా ఒకప్పుడు ఉస్మానియా విద్యార్థిని, విద్యార్థి నాయకుని, అక్కడ పిహెచ్డీ చేసిన, నిరుద్యోగుల సమస్యలు తెలుసు, వాళ్ళ పోరాటాల్లో కూడా అనేక సందర్భాలు నేను పాల్గొన్నటువంటి వ్యక్తి. నాకు చాలామంది విద్యార్థులతో ఇంటరాక్షన్ ఉంది, నిరుద్యోగులతో ఇంటరాక్షన్ ఉంది. వాళ్ళు ఎవ్వరు కూడా ఆందోళన చెందట్లేదు. ఇవాళ ఆందోళన అంతా kcr కుటుంబానిది, బీఆర్ఎస్ పార్టీది, వాళ్ళ అధికారం పోయింది అని ఒక ఆందోళన తప్ప వేరే లేదు.
ప్రధానంగా బీజేపీ నాయకుడు ఈరోజు రామచంద్రరావు హౌస్ అరెస్ట్ పైన తను మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హిందువుల వ్యతిరేక పార్టీ, తెలంగాణలో హిందువులకు గుళ్ళు పూజలకు వాటికి అన్నిటికీ వ్యతిరేకంగా ఉండి హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నది తెలంగాణలో అని పిలుపున మాట్లాడిన పరిస్థితి.
రామచంద్రరావు గారు డైవర్షన్ politics చేస్తున్నాడు. నువ్వు 42% మీ రాష్ట్రపతిని, మీ ప్రధానమంత్రిని ఒప్పించి రిజర్వేషన్లు తీసుకురావాలంటే ఇలా నేను హిందువులు ముస్లింలు అనుకుంటా ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తుండ్రు. రామచంద్రరావు గారు మీ నాటకాలు, మీ పార్టీ నాటకాలు తెలంగాణ ప్రజలంతా చూస్తుండ్రు. ఇలా బీజేపీ బీఆర్ఎస్ ఏ విధంగా కుమ్మక్కై బీసీలను అనగదొక్కాలి, బీసీలకు రిజర్వేషన్లు రాకుండా ఏ విధంగా కుట్రలు చేయాలని అంటే రెండు పార్టీలు మునగలైనవి. దాంట్లో భాగంగా ఇవన్నీ డైవర్షన్. ఇలా బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడి ఎందుకు 42% నువ్వు ఇవ్వలేకపోతున్నావు చెప్పు. ఇలా మీ గుజరాత్లో కానీ లేకపోతే ఉత్తరప్రదేశ్లో కానీ మిగతా బీజేపీ పాలిత అనేక రాష్ట్రాల్లో రిజర్వేషన్ ఇచ్చుకుంటూ ముస్లింలకు కూడా ఇక్కడ ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? దాని మీద సూటిగా సమాధానం చెప్పాలంటే నా ముక్కు ఎక్కడ ఉందంటే ఇక్కడ తెప్పి చూపించినట్టు రామచంద్రరావు ఇలా దీని గురించి మాట్లాడమంటే దీన్ని డైవర్షన్ చేస్తూ ఉన్నాడు.
రైట్, ఫైనల్గా రాహుల్ గాంధీని నిన్న మీ కాంగ్రెస్ పార్టీ మొత్తానికి ఎంపీలని అరెస్ట్ చేసిన పరిస్థితి, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఓటర్లు డబల్ ఓటర్ల సంఖ్య దానిపైన ఏదైతే రాహుల్ గాంధీ మీ అగ్రనేత పోరాటం చేస్తున్నారో వారి అరెస్టును ఎలా చూస్తారు?
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మన జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓట్ చోరీ ఏ విధంగా జరిగిందో ఇలా అందరికీ అర్థమయ్యే విధంగా, దేశ ప్రజలందరికీ ప్రపంచానికి అర్థమయ్యే విధంగా రాహుల్ గాంధీ గారు క్లియర్గా ఎవిడెన్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేసిండు. వాటికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం లేక నరేంద్ర మోడీ గారికి ఇలా పార్లమెంట్లో వాళ్ళని బహిష్కరించి వాళ్ళని అరెస్ట్ చేసి ఇలా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా దేశ ప్రజలు నిజం గ్రహించారు. ఇలా మీరు ఏ విధంగా ఎన్ని అవకతవకలు చేసి మీరు ఎన్నికల్లో గెలిచిండ్రో దేశ ప్రజలకు అర్థమైపోయింది. ఇక నుంచి మా ఆటలు సాగవని చెప్పి వాళ్ళంతా ఎన్డీఏ కుట్ర పన్నుతుంది. ఆ కుట్రలు మేము ఛేదిస్తాం, దేశ ప్రజల ముందు వాస్తవాలు ఎన్నికలు పెడతాం. దీని మీద మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా పోరాటం కొనసాగుతుంది.
చివరిగా ఒక ప్రశ్న, మీ పార్టీ అధ్యక్షుడు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్థానిక సంస్థల ఎన్నికలకు భయపడే కాంగ్రెస్ పార్టీ ఒక జనహిత పాదయాత్ర అనే వంకతోటి ప్రజల్లోకి వెళ్తుంది తప్ప అంతకుమించి ఏం లేదని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి.
అసలు బీఆర్ఎస్ ఇంకా ఉంది అని మీరు అనుకుంటున్నారని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకి ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు. 6 నెలలు పోకముందే, కనీసం 6 నెలలు కూడా తిరగకముందే ఆ పార్టీ అవసరం తెలంగాణ ప్రజలకు అవసరం లేదని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చి ఇవే మీకు ఆఖరి ఎన్నికలు అని చెప్పి అంత ముఖం మీద కొట్టినా కూడా తెలంగాణ ప్రజలు ఇంకా మేము పార్టీ ఉంది, మేము రాజకీయం చేస్తామని వాళ్ళు అనుకుంటారు తప్ప తెలంగాణ ప్రజలు అసలు బీఆర్ఎస్ పార్టీని సీరియస్గా తీసుకోవడం లేదు. ఆ పార్టీ ఒకటి ఉన్నట్టు కూడా కనీసం కన్సిడర్ చేయట్లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ ఎంతసేపు బీజేపీ తోటి కుమ్మక్కై ఎప్పుడు పార్టీని విలీనం చేద్దామన్న ఆలోచనలో తప్ప ఇలా బీఆర్ఎస్ నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఏనాడు బీసీల గురించి మాట్లాడలే. బీసీ కులగణన వాళ్ళు kcr కానీ, ktr కానీ, హరీష్ కానీ, సంతోష్ కానీ ఎవ్వరు కూడా కనీసం ఆ సెన్సెస్లో కూడా పాల్గొనలే. మేము మొన్న ఢిల్లీలో జంతర్ మంతర్ అంతా మేము రమ్మని చెప్తే కూడా రాలేరు. ఇలా వాళ్ళు ఒకటే నేను బీఆర్ఎస్ అడుగుతున్నా, మీరు బీసీల పక్షమా బీజేపీ పక్షమా? మీరు బీసీల పక్షం ఉంటే బీసీల పక్షం ఉండండి, లేదు మేము బీజేపీ పక్షం అని బహిరంగంగా చెప్పి ఆ పార్టీలో మీ పార్టీని విలీనం చేసుకోండి. మీరు చెప్పింది కదా, మీరు సీఎం రమేష్ దగ్గరకు ktr మా పార్టీలో విలీనం చేస్తాం, మా మీద కేసులు లేకుండా చేయండి అని చెప్పి మీరే కదా చెప్పింది. అని నేను వీడియో ఎవిడెన్స్తో బయటపెడతా అని చెప్పింది కదా. ఇంకా పార్టీ తెలంగాణ ప్రజలకు అవసరం ఏముంటుంది? తెలంగాణ ప్రజలు ఏనాడో తిరస్కరించారు బీఆర్ఎస్ను. ఇక కొత్తగా దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
రైట్, ఇది పరిస్థితి. ప్రజాప్రతినిధులు అందుబాటులో ప్రజాప్రతినిధుల కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తెలిపినది. గాంధీ భవన్కు వచ్చిన ఏదైతే నిరుద్యోగుల ముట్టడి కార్యక్రమంలో అందులో ఎలాంటిది లేదు, కొంతమంది స్వార్థపూరితంగా వాళ్ళు పంపిందే తప్ప నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలపడం జరిగింది. కెమెరామ్యాన్ వెంకట్తో శేఖర్, గాంధీ భవన్ నుండి.